మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న మాజీ మంత్రి Koppula Eeshwar గారు ధరోపురికి సంబంధించినటువంటి మైనార్టీ రెసిడెన్షియల్ కాలేజ్ దగ్గరికి ఇచ్చేసి మమ్మల్ని గేట్ లోపలికి అనుమతించలేదు, మమ్మల్ని ఆ ప్రిన్సిపల్ ని ఇక్కడ నాయకులు బెదిరించారని చెప్పి సందర్భాన్ని మాట్లాడారు. Koppula Eeshwar గారిని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, గత పది సంవత్సరాల నుండి ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే ఏలుతున్నప్పటికీ పర్మనెంట్ బిల్డింగ్లు ఎందుకు కట్టలేదని అడుగుతా ఉన్నాం. రెండో విషయము, గొల్లపల్లిల కనీస వసతులు కల్పించలేక దొంతాపూర్ షిఫ్ట్ చేసినటువంటి గురుకుల పాఠశాల సంగతి అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మొన్న జరిగినటువంటి ఐదుగురు విద్యార్థులకు సంబంధించిన అస్వస్థతకు గురైన సందర్భాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. కేవలం అక్కడ ఉన్నటువంటి చెఫ్ ఉడకని బియ్యం కారణం వల్ల ఐదుగురు విద్యార్థినులకు కడుపు నొప్పి కారణంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే తక్షణమే మా నాయకులు రవీందర్ గారు, దినేష్ సార్ గారు వెళ్ళి స్వయంగా దగ్గరుండి చూసుకొని మా నాయకుడు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి తెలియజేసిన వెంటనే అక్కడికి విచ్చేసి హాస్పిటల్ కు సంబంధించిన వైద్యులతో మాట్లాడించి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు అని తెలియజేసినప్పటికీ ఆ విద్యార్థినుల తల్లిదండ్రుల కోరిక మేరకు ఇంకా మెరుగైన చికిత్స అందించాలనే ఉద్దేశంతో ఆసుపత్రికి తీసుకెళ్లి స్వయంగా తన సొంత ఖర్చులతోటి రాత్రి ఒంటి గంట దాకా అక్కడే ఉండి ఆ విద్యార్థులను చూసుకున్నటువంటి నిబద్ధత గల నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే విధంగా తెల్లారే ధరోపూర్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు కానీ మైనార్టీ పాఠశాల కాలేజీలకు విజిట్ చేసి అధికారులను తీసుకొచ్చి స్వయంగా నాలుగు గంటల పాటు అధికారులతో రివ్యూ చేసి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయుల విషయంలో కానీ, ఉడకని బియ్యం విషయంలో కానీ, చెక్ చేసినటువంటి తప్పిదం విషయంలో కానీ ప్రతిదీ రివ్యూ ద్వారా తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి సమస్యలు తక్షణమే పరిష్కరించే విధంగా అక్కడ ఏదైతే బియ్యం సరిగ్గా లేవో తన సొంత డబ్బుల ఖర్చులతోటి బియ్యం తెప్పించి విద్యార్థులకు అందించినటువంటి నిబద్ధత గల నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మీరు మీ వైఫల్యాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు మీ వైఫల్యాలు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఎటువంటి సదుపాయాలు కల్పించలేక ఇబ్బందులు పెడుతున్నా మా నాయకుడు వచ్చినటువంటి సంవత్సర కాలంలోనే ఇక్కడున్న నేరెళ్ల గ్రామానికి సంబంధించినటువంటి వంద కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కి విధి విధానాలు పేపర్ వర్క్ ప్రిపేర్ చేసి పెట్టిరు. ఇప్పటికి పని కూడా ఎలక్షన్ కోడ్ వల్ల కొంత లేట్ అవ్వచ్చు కానీ తక్షణమే అయిపోతుంది. అదే విధంగా మీ హయాంలో తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల పూర్తిగా నిర్వీర్యమయ్యే సందర్భంలో కూడా మీరు ఎప్పుడు కూడా పట్టించుకోకపోతే స్వయంగా శ్రీధర్ బాబు గారి సహకారం, సీఎం రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మంది తెలుగు ఉపాధ్యాయులను అందించినటువంటి నైట్ కాలేజ్ ని కూడా తిరిగి పునర్నిర్మాణించినటువంటి ఘనత మా లక్ష్మణ్ కుమార్ అన్న గారిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఏదన్నా ఏకాదశికో శివరాత్రికో ఏదన్నా పెళ్ళింటనో ఇక్కడికి వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో తూతు మంత్రంగా ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ మాట్లాడుతున్నటువంటి చేస్తున్న వేషాలు ప్రజలు గమనిస్తా ఉన్నారు. నానున్న నాలుగు రోజులలో ఇంకో గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి. మేమేమన్నా రాజకీయ లబ్ధి పొందొచ్చు అని చెప్పి ఏదో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కానీ ఖచ్చితంగా మీరు మిమ్మల్ని టిఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు. ప్రజలు మీ మిమ్మల్ని ఎప్పుడో మర్చిపోయారు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో కూడా ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైనా ప్రజలకు ఉపయోగపడేటువంటి సమస్యల మీద మీరు కొట్లాడాలని చెప్పి, లేనిపోని ఏదన్నా విద్యార్థులకు ఏమైనా జరిగితే రాజకీయంగా లబ్ధి పొందామన్న ఆలోచన నుంచి వెళ్ళి పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you very much.